మనిషికి ముగింపు మరణమేనా? తర్వాత ఇంకేం లేదా? కనుక మనం పుట్టుకు వెళ్దామండి, మన ప్రారంభానికి వెళదామండి. నో, ముగింపు మరణం కాదు, చాలా ఉంది లైఫ్. మనిషికి లైఫ్ చాలా ఉందండి. పుట్టక ముందు లైఫ్ చరిత్ర, పుట్టక ముందు ఉంది అతనికి లైఫ్ ఉంది. పుట్టక ముందు లైఫ్, పుట్టక ముందు లైఫ్ ఉందా? ఉందండి. మంచి మాట చూస్తారు బైబిల్లో. చూడండి మన చరిత్ర, ఒకసారి చరిత్ర చూస్తారా మంది? మూలానికి వెళదాం మరి. ఏంటి మనిషికి మరణమే ముగింపా? కనుక ముగింపు గురించి మనం ఆలోచించొద్దు, ముందు ప్రారంభం గురించి ఆలోచిద్దాం. ప్రారంభం, బిగినింగ్. ఏమండి చూద్దామా? ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 4-6 వచనాల మధ్య ఒక అపూర్వమైన బంగారు అక్షరాలతో రాయబడిన మహాజ్ఞానం ఉందండి అక్కడ.
ఎట్లనగా
ఎఫెసీ పత్రిక 1వ అధ్యాయం 4-6, ఎట్లనగా తన ప్రియునందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన కృపామహిమకు కీర్తి కలుగునట్లు దేవుడు తండ్రి తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు అనే ఒక మహా అన్నయ్య ద్వారా మనమంతా తనకు కుమారులుగా చేసుకోవాలని మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకొనబడిన వాళ్ళమా మనమట.
తన ప్రియుని యందు తాను అనుగ్రహించి తన చిత్త యేసుక్రీస్తు ద్వారా తన కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని
సృష్టికర్త మనలను తన కోసం నిర్ణయించుకున్నాడట. ఎప్పుడో, ఎక్కడో, ఎలాగో, ఎప్పుడు ఎక్కడా ఎలాగనుకుంటే కింద సమాధానం చెప్తున్నాడు చూడండి.
మనం తన ఎదుట పరిశుద్ధులమును
మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషమునై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత నిన్ను ఏర్పరచుకున్నాడట.
నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత
చూడండి అక్కడ ఉంది. ఏర్పరచుకొంటానన్నాడా? ఏర్పరచుకొనేసానన్నాడా? చూడండి అక్కడ మీరు ఏర్పరచుకొనెను. అబ్బా, what a wonderful history అండి మీది. మందే. సూర్యుడు 1500 కోట్ల సంవత్సరాలుగా మండుతున్నాడే, దాని ఒక హిస్టరీ. ఎంత హిస్టరీ ఈనాటికి దాంది? 1500 కోట్ల సంవత్సరాల హిస్టరీ. అవునా? సృష్టికి 1500 కోట్ల సంవత్సరాల హిస్టరీ, నక్షత్రాలకు 1500 కోట్ల సంవత్సరాల హిస్టరీ ఉంది. వాటన్నిటికంటే మనం గొప్పవాళ్ళమా? మన కోసం అవి చేయబడ్డాయా? వాటి కోసం మనం చేయబడ్డామా? ఆలోచించండి, ప్రశ్న వేసుకోండి. సూర్యుడు నీకోసం, చంద్రుడు నీకోసం, నక్షత్రాలు నీకోసం, నేల నీకోసం, ఒక పక్షి నీకోసం, ఒక మేక నీకోసం, ఒక చేప నీకోసం, అన్నీ నీకోసం, ప్రకృతి నీకోసం. ప్రకృతికే ఇంత చరిత్ర ఉంటే నేనెత్తిన ఉన్న ఆకాశము, వెలుగు, చంద్రుడు, నక్షత్రాలు, సూర్యుడు, నీ కాళ్ళ కొందున్న నేల, నీరు, అనంత విశ్వంలో అపురూపమైన రూపాన్ని కలిగిన నీవు వీటికంటే ముందుగా నిన్ను కోరుకున్న నీ కన్న తండ్రి అయిన దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపేనుందో చూడండి. ఇది నీ హిస్టరీ. ఏమనుకుంటున్నారు మీరు? నాకు మరణం ఏంటంటే బాబు, నాది ముగింప. ఎక్కడుందో ముగింపు? ప్రారంభం. ఎప్పుడూ నాది ప్రారంభం. ఎన్ని వందల కోట్ల సంవత్సరాలైనా నాది ఇంకా ప్రారంభమే. అంత మంచి జీవితం మంది. అవును అవును. మరి ముగింపుకు వచ్చేసారండి మా వాళ్ళందరూ. బుర్రలేని దద్దమ్మలు అవన్నీ. ముగింపు ముగింపు చేసేసారు. మరి ప్రశ్నలు వేసిన తర్వాత రావడం, ప్రశ్న జవాబులు రావు. ఏం చేస్తావు మరి? పరీక్ష పేపర్ మడతెట్టిచ్చి వెళ్ళిపోతావు తొందరగా, బయట పని ఏం చేసుకోవచ్చు అని. నీ మెదడులో సరుకుంటే ప్రశ్నలకి సమాధానాలు రాస్తావు, 100కి 100 పడతాయి. అక్కడ లోపల సరుకు లేదు, ఏం చేస్తావు? ఆడమకం ఎడమకం ఎడమకం ఆడమకం చూస్తుంటే తెచ్చిన కాగితాలు ఇప్పుకోవడానికి అవకాశం లేదు.
ఈ ప్రశ్న పేపర్ తిరిగి రాసి.
ఇంకా ప్రశ్న పేపర్ అయినా తిరిగి ఎక్కించితే బాగుంటుంది, తెల్లకాగితం ఇవ్వడం బాగోదని. అది ప్రపంచానికి తెలిసింది. కానీ క్రైస్తవుడిగా నీకు తెలిసింది మహాజ్ఞానం. రాయాలంటే చాలా ఉంది, చెప్పాలంటే చాలా ఉంది. చరిత్ర ఎన్నో వందల కోట్ల సంవత్సరాల నాటి చరిత్ర నీది నాది అని రాయబడింది. చూస్తారా? జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన మహాగ్రంథంలో రాయబడినది నీ నామం, నీ పేరు, భూమి మీద నీ జీవితం గురించి.